ఈరోజు రామచంద్రపేట గ్రామంలో ఎనభై ఒకటిలో పదమూడు సర్వే నెంబర్లో జిఎంఆర్ సంస్థ వారికి బ్లాస్టింగ్ చేసుకుని అక్కడి నుంచి మెటీరియల్ పట్టుకెళ్ళడానికి ఒక క్వారీ అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే అనుమతులు అయితే బయట నుంచి ఇచ్చారు తప్ప ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఎవరూ కూడా పబ్లిక్ హీరింగ్ ఇవ్వలేదు. అట్లకి దాన్ని అక్కడ బ్లాస్టింగ్ చేస్తే పక్కనే స్కూల్ ఉంది, దాన్ని ఆనుకొని ఒక నూట ముప్పై మీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. మరి అలాగే ఆ వైబ్రేషన్కి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా క్రాకులు రావడం, ఏదైనా పాత ఇళ్ళు అయితే పెచ్చులు ఊడిపోవడం, అంతేకాకుండా ఆ వైబ్రేషన్కి ఆ ఇళ్లల్లో ఉన్న వాళ్ళు అది అసలే ఆ ఊరు కూడా మొత్తం అంతా కిందనంతా కూడా రాయే ఉంది. ఆ రాయికి బ్లాస్టింగ్ వేయగానే కింద నుంచి దానికి వైబ్రేషన్ ఎక్కువైపోతుంది. కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే ఈరోజు అక్కడ బ్లాస్టింగ్ చేస్తే మేము ప్రమాదంలో ఉన్నాం, కాబట్టి దయచేసి అక్కడ ఎవరు కూడా ఇలాంటి అనుమతులు ఇవ్వకండి, ఇక్కడ బ్లాస్టింగ్లు చేయొద్దని చెప్పి వీళ్ళందరూ గత రెండు మూడు నెలల నుంచి చెప్పడం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు ఆఫీస్కి వచ్చారు, భోగాపురం మమ్మల్ని పిలిచారు. అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని, రామచంద్రపేట పెద్దల్ని, మరి అలాగే కొండరాజుపాలెం పెద్దల్ని, ఎక్కడ ఏవైతే ఎఫెక్ట్ గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరి తరపున మేము మాట్లాడి అక్కడ జరిగిన నష్టాలన్నీ కూడా ఆర్డీఓ గారికి వివరించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే వాళ్ళు ఆలోచించి దయచేసి దగ్గరలో కొంచెం కొద్ది దూరమైనా సరే చాలా గ్రానైట్ క్వారీలు ఉన్నాయి, ఆ దగ్గరలో వాటి దగ్గర ఏదైనా ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకుని పర్మిషన్ తీసుకుని అక్కడి నుంచి మెటీరియల్ డంప్ చేసుకోవాలని చెప్పి వాళ్ళకి వివరించడం జరిగింది. మీ మీడియా ముఖంగా కూడా వీళ్ళందరికీ కూడా రామచంద్రపేట ప్రజలు, కొండరాజుపేట కొండరాజుపాలెం ప్రజలు అందరి తరపున కూడా మీ మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో మీకు ఈరోజు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.